Friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు చింతపండు పచ్చడి అండి. నోరు బాగలేనప్పుడు తినే చింతపండు పచ్చడి, పూర్వకాలం పచ్చడి అన్నీ సిద్ధంగా ఉన్నాయి రండి. హాయ్ ఫ్రెండ్స్, చింతపండుకు కావాల్సిన పదార్థాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. కొన్ని వేడి నీళ్ళన్నా వేసుకోవచ్చు, చల్ల నీళ్ళన్నా వేసుకోవచ్చు, నానబెట్టుకోవాలి. కొన్ని కొన్ని శనగపప్పు, మినపప్పు, కొద్దిగా లిటిల్ జీలకర్ర, మన కారం తగ్గట్టు ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, తాలింపు గింజలండి ఇవన్నీ, ఇంగువ, ఆయిల్, ఉప్పు చెప్పాలండి మర్చిపోయినాను అండి. కొంచెం అట్లా రోసుకోవాలి ఇవి. ఇవి కూడా మినపప్పు కూడా వేసేస్తానండి.
జీలకర్ర
మనకి జ్వరం వచ్చినప్పుడు కానీ ఏం తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి చేసుకుంటారండి. అమ్మమ్మ వాళ్ళు, నాయనమ్మ వాళ్ళు పూర్వకాలం చేసేవాళ్ళు, మా అమ్మ చేసేది. స్కూల్కి వెళ్ళేప్పుడు తినేవాళ్ళమండి మేము, బాగుంటుంది. ఇప్పుడు అందరికీ జ్వరాలు, వైరల్ ఫీవర్లు ఉన్నాయి కదా, తినలేకపోతున్నాము. కొంచెం చింతపండు వేసి ఇది పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. ఎండుమిరపకాయలండి, మంచి వాసన వస్తుందండి. ఇవి ఆరాలండి, చల్లగా అవ్వాలి. చల్లగా అయిపోతే మనం మిక్సీకి వేసుకుంటామండి.
ఆరిన తర్వాత అన్నీ మిక్సీలో వేసినామండి.
అంతే, ఇంకేం లేదు. ఓకే,
చింతపండు వేస్తున్నారండి.
అంతే.
మిక్సీకి వేసినామండి.
ఆయిల్ వేస్తున్నానండి.
కొద్దిగా ఇంగువ,
కొద్దిగా ఎక్కువ పచ్చడి వేసేస్తున్నాను. దీనిలో బెల్లం కూడా వేసుకుంటారండి వేసుకునేవాళ్ళు, కానీ మేము వేసుకోము. చిన్నప్పుడు ఇట్లాగే తినేళ్ళేవాళ్ళం మేము స్కూల్కి. బెల్లం కూడా వేసుకుంటారు. ఒక అదొక అలాంటి టేస్ట్, తీ తీయగాను మంచి వాసన వస్తుంది. ఎక్కువ ఖర్చు కాదండి, ఇదే ఖర్చు, అది ఇది కష్టము, అందుకని కొంచెమే చూపించినాను.
అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేశారండి.
స్టవ్ ఆఫ్ చేసినాను.
సో చింతపండు పచ్చడి రెడీ.
అయిపోయిందండి చింతపండు పచ్చడి అండి, రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేసి చెప్తాను. చింతపండు పచ్చడి వేసుకున్నానండి, కలుపుకుంటున్నాను. మంచి వాసన వస్తుంది. చిన్నప్పుడు రోజులు జ్ఞాపకం వస్తున్నాయి. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాము. ఈ మిరపకాయలు ఎర్రగా ఉండవండి, కానీ కారం ఉంటుంది. అబ్బా, నోటికి చాలా బాగుందండి. ఈ పప్పులు అప్పుడు అక్కడక్కడ తగిలి చాలా బాగుంది. చేసుకొని తినండి ఇట్లా నోరు బాగలేనప్పుడు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. చిన్నప్పుడు.